అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. అమెరికాతో పాటు అందరికీ నష్టమే, దువ్వూరి సుబ్బారావు గారు ప్రత్యేక ఇంటర్వ్యూలో చెప్పారండి. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ కొన్ని దేశాల దిగుమతులపై టారిఫ్లు పెంచారు. వీటి ప్రభావం ఎలా ఉంటుందనేది ఆ అంశంపై ఇప్పుడు ఆసక్తి నెలకొంది. ఈ క్రమంలో ట్రంప్ ఈ తరహా బెదిరింపుల వరకే ఆగిపోతారా, తదుపరి చర్యలు తీసుకుంటారా అనేది వేచి చూడాల్సిందే. ట్రంప్ చర్యలపై ఆయా దేశాలు ఎలా స్పందిస్తాయన్నది కీలకమే. అయితే అగ్రరాజ్యం ఇతర దేశాలతో వాణిజ్యానికి ససేమిరా అంటూ ఒంటరిగా ముందుకు సాగడం వల్ల అమెరికాతో పాటు అందరికీ నష్టమేనని ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు స్పష్టం చేశారు. ఇదండి డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి పనులకి అందరికీ నష్టమే అన్నట్లు చెప్తున్నారు. మే నెలలో తల్లికి వందనం, సూపర్ సిక్స్ సిక్స్ హామీలన్నీ అమలు చేస్తాం, వెంటిలేటర్ పై నుంచి బయటపడుతున్నాం బయట పడుతున్నాం అంతే, బడులు తెరిచే నాటికి టీచర్ పోస్టులు భర్తీ చేస్తాం, రెండు వేల నలభై ఏడుకు ముందే వికసిత్ ఏపీ లక్ష్యాలు సాధిస్తాం. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై సమాధానం. వెంటిలేటర్పై ఉండే ఈ రాష్ట్రాన్ని ఆర్థిక పరిస్థితిని రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వ సాయంతో ఇప్పుడిప్పుడే బయటకు తెస్తున్నాం. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని అమలు చేస్తాం. చిత్తశుద్ధితో కష్టపడి మాట నిలబెట్టుకుంటాం. రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి డబుల్ ఇంజన్ సర్కారు ఉండాలన్న లక్ష్యంతో తెలుగుదేశం, జనసేన, భాజపా కలిశాయి, విజయం సాధించాయి. ప్రధాని సకాలంలో స్పందించి అన్ని విధానాల అన్ని విధాల మనకి సహకరించారు. ఆ సహకారం లేకపోతే చాలా ఇబ్బందుల్లో ఉండేవాళ్ళం. ఇవన్నీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి మాట. నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, అప్పుడే నేను అసెంబ్లీకి వస్తాను అంటే ప్రజాస్వామ్యం అంగీకరిస్తుందా? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు సీట్లు వచ్చాయి. నాడు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఇలాంటి సంప్రదాయాలను మరిచిపోయి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేయడంపై ప్రజలే ఆలోచించాలి. ప్రతిపక్ష హోదా మేమిచ్చేది కాదు, ప్రజలిచ్చేది. నిన్న నిన్ను నిన్న వారు పదకొండు మంది సభ్యులు సభకు వచ్చి పదకొండు నిమిషాలు ఉండి వెళ్ళిపోయారు. ఈలోపే స్వీప స్పీకర్కు అవమానం వంటివన్నీ జరిగాయి. ఇదే పరిస్థితి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో హోరాహోరీ ప్రచారం అయితే ముగిసిందండి. మూడు స్థానాలకు పోలింగ్ రేపు జరుగుతుంది. అమరావతి, విశాఖపట్నం, ఏలూరు. రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు జరుగుతున్న ఎన్నికల్లో ప్రధాన పక్షాల అభ్యర్థుల మధ్య పోటీ హోరాహోరీగా ఉంది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రులు, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికలకు పోలింగ్ గురువారం జరగనుంది. ఇది పరిస్థితి. అయితే బంగాళాఖాతంలో భూకంపం రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ ఒకటిగా నమోదంటండి. బంగాళాఖాతంలో మంగళవారం ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు భూకంపం సంభవించింది. దాని తీవ్రత రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ ఒకటిగా నమోదైంది. ఇదండి. వంశీ మరొక అబద్ధం ఆడుతున్నాడు చూడండి. అతనే సత్యవర్ధన్ అని తెలియదు. తొలి రోజు కస్టడీలో పోలీసులు అడిగిన కీలకమైన ప్రశ్నలకు తనకేమీ తెలియదని, గుర్తులేదని వైసీపీ నేత వల్లభనేని వంశీ సమాధానాలు ఇచ్చారు. సత్యవర్ధన్ తన ఇంటికి వచ్చి రాత్రంతా ఉన్నాడని, కానీ అతనే సత్యవర్ధన్ అని తనకు తెలియదని చెప్పుకొచ్చారు. రెండున్నర గంటల విచారణలో పోలీసులు వంశీని సుమారు ఇరవై ప్రశ్నలకు పైగా అడిగారని, కొన్ని వీడియోలు చూపి ప్రశ్నించారని తెలిసింది. అన్ని ప్రశ్నలకు ఆయన దాటేసే ధోరణిలోనే జవాబిచ్చారు. మూడు రోజుల కస్టడీకి పోలీసులు వల్లభనేని వంశీని మంగళవారం తమ అదుపులోకి తీసుకున్నారు. ఉదయం పదకొండు గంటల నుంచి జైలు నుంచి వంశీతో పాటు సహనిందితులు శివరామకృష్ణ ప్రసాద్, లక్ష్మీపతిని కూడా అదుపులోకి తీసుకున్నారు. వైద్య పరీక్షల అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కృష్ణలంక స్టేషన్కు తీసుకొచ్చారు. ప్రధాన నిందితుడు వంశీని దర్యాప్తు అధికారి సెంట్రల్ ఏసీపీ దామోదర్, లక్ష్మీపతిని క్రైమ్ ఏపీ ఏసీపీ వెంకటేశ్వర్లు, శివరామకృష్ణ ప్రసాద్ను ట్రాఫిక్ ఏసీపీ వంశీధర్ గౌడ్ వేర్వేరుగా విచారించారు. కానీ ఆ విచారణలో ఆయన చెప్పింది ఏంటంటే, మా ఇంటికి వచ్చాడు, రాత్రంతా విశ్రాంతి తీసుకున్నాడు, మర్నాడు మా వాళ్ళతో కలిసి వెళ్ళిపోయాడు, నా ఫోన్లో ఎక్కడ పెట్టానో గుర్తులేదు. ఇది వంశీ చెప్తున్నటువంటి సమాధానాలు. వంశీపై మరో మూడు కేసులు కూడా కొనసాగుతున్నాయండి. వెలుగు చూస్తున్నటువంటి భూదందాలు, కబ్జాలు, మోసాలండి. రిమాండ్ పొడిగింపుపై ఎస్సీ ఎస్టీ కోర్టు ప్రత్యేక కోర్టు ఉత్తర్వులంట. భారత తొలి హైపర్లూప్ టెస్ట్ ట్రాక్ సిద్ధం. నేలపైనే విమాన వేగంతో ప్రయాణికులకు గమ్య స్థానాలను చేర్చే హైపర్లూప్ ప్రాజెక్టుపై భారత్ కీలక ముందడుగు వేసింది. ఈ రవాణా వ్యవస్థకు సంబంధించిన పరిజ్ఞానాలను పరీక్షించడానికి ఉద్దేశించిన దేశ తొలి హైపర్లూప్ టెస్ట్ ట్రాక్ సిద్ధమైంది. నాలుగు వందల ఇరవై రెండు మీటర్ల పొడవైన ఈ ట్రాక్ను రైల్వే మంత్రి మంత్రిత్వ శాఖ తోడ్పాటుతో మద్రాస్ ఐఐటి అభివృద్ధి చేసింది. విమాన వేగంతో ప్రయాణిస్తుందంటండి ట్రైన్. మే నెలలో తల్లికి వందనం ఇస్తారంటండి ఖచ్చితంగా, అదైతే చెప్పారు. భారత తొలి హైపర్ లూప్ టెస్ట్ అది మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కేసులో ఎనిమిది మంది ఎనిమిది మందికి పది ఏళ్ల కఠిన కారాగార శిక్ష అంట. గహీర్ మఠ తీరంలో తాబేళ్ల దండు. బా ఏముందిరా బాబా.
ఫైబర్ నెట్ ఎండీగా ప్రవీణ్ ఆదిత్య ప్రవీణ్ ఆదిత్యని ఫైబర్ నెట్ ఎండీగా అవకాశాలు ఇచ్చారండి. విద్యార్థులతో పనిచేయిస్తే కఠిన చర్యలు, రాష్ట్ర బాలల హక్కు హక్కుల కమిషన్ చైర్మన్. సభా సమయం అన్నమాట. సీఎంగా పనిచేసిన వ్యక్తి ఎలాగైనా ప్రవర్తించేది, జగన్ తీరుపై స్పీకర్ అసహనం. బడ్జెట్ సమావేశాల సందర్భంగా గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తున్నప్పుడు వైకాపా సభ్యుల తీరు తనకు బాధ కలిగించిందని, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి సభలో సభ్యత మర్చిపోయి ప్రవర్తించారని శాసన సభాపతి అయ్యన్న పాత్రుడు మండిపడ్డారు. ఏది వైకాపాను తట్టుకొని నిలబడ్డ చంద్రబాబుకు హ్యాట్సాఫ్. గవర్నర్ ప్రసంగ వేళ వైకాపా ప్రవర్తన నాటి విధ్వంసాన్ని గుర్తు చేసింది. పదిహేనేళ్ల అధికారంలో కూటమి ప్రభుత్వమే పదిహేనేళ్ల అధికారంలో కూటమి ప్రభుత్వమే అంటే శాసనసభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. వైకాపా నేతలంటే గొడవలు, బూతులకు పరా పర్యాయపదం. గవర్నర్ ప్రసంగం వేళ వారు చేసిన గొడవ చూస్తే సీఎం చంద్రబాబు ఎన్నాళ్ళు వారిని ఎలా తట్టుకొని నిలబడ్డారో అని అనిపించింది. అందుకు ఎంత గట్స్, దమ్ము, ధైర్యం ఉండాలి. ఆయనకు హ్యాట్స్ ఆఫ్ అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. శాసనసభలో మంగళవారం గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ఆయన మాట్లాడారు. గవర్నర్ ప్రసంగిస్తుంటే వైకాపా వాళ్ళు పేపర్లు విసిరి పోడియం వద్ద గొడవ చేశారు. రాష్ట్ర ప్రథమ పౌరుడికిచ్చే గౌరవం ఇదేనా? ఆ సమయంలో వారు చేసిన విధ్వంసాలు, ప్రజావేదిక కూల్చివేత, వివేకానందరెడ్డి హత్య, రెండు వందలకు పైగా ఆలయాల విధ్వంసం, డాక్టర్ సుధాకర్ చనిపోయిన విధానం, జంగారెడ్డిగూడెంలో కల్తీ సారాతో మరణాలు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు రాసిన లేఖలు, హైకోర్టు న్యాయమూర్తులను సామాజిక మాధ్యమాల్లో బూతులు తిట్టడం, ప్రతి పత్రికాధిపతి పతులపై దాడులు, రివర్స్ టెండరింగ్, మీపై అంటే రామకృష్ణరాజుపై జరిగిన టార్చర్, చంద్రబాబును యాభై మూడు రోజుల్లో జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టడం, అమరావతి రైతులను రక్తం వచ్చేలా కొట్టడం, తిరుపతి కల్తీ లడ్డూలు కళ్ళ ముందు కనిపించాయి. ఇది వాళ్ళు చేసినటువంటి అరాచకాలన్నీ కూడా మాట్లాడారండి. ఎమ్మెల్యే పదవి రెన్యువల్ కోసమే జగన్ అసెంబ్లీకి వచ్చారు. ఎమ్మెల్యే పదవిని రెన్యువల్ చేసుకోవడానికే జగన్ అసెంబ్లీకి వచ్చారంటండి. సాక్షి కథనం సభ హక్కుల కమిటీకి కోట్లు ఖర్చు, శిక్షణ తుస్సు శీర్షికన సాక్షి పత్రికలో ఈ నెల ఇరవై రెండున ప్రచురితమైన కథనాన్ని సభా హక్కుల కమిటీకి స్పీకర్ అయ్యన్న పాత్రుడు రెఫర్ చేశారు. కమిటీ నిర్ణయానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. మంగళవారం సభలో నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య అంశాన్ని లేవనెత్తారు. లోక్సభ, శాసనసభ స్పీకర్లపై గౌరవం లేకుండా సాక్షిలో కథనాలు రాయడం బాధాకరం. శిక్షణ తరగతులు నిర్వహించకముందే కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు పెట్టారంటూ అసత్య కథనాలు రాశారు. జగన్ ఆయన కరపత్రమైన సాక్షి పత్రిక, సాక్షి ఛానల్లో తప్పుడు ప్రచారం చేశారు. ప్రజాస్వామ్యంలో సభలపై ఉన్న గౌరవాన్ని తగ్గించేలా వారు అవలంబిస్తున్న విధానాలు బాధాకరం. రూల్ వన్ సిక్స్టీ నైన్ ప్రకారం ప్రివిలేజ్ కమిటీకి జయసూర్య ఫిర్యాదు చేశారు.
ఇది పరిస్థితి. ఏ వీసీని బెదిరించామో చెప్పండి, ఆధారాలు సభ ముందు పెట్టండి. ఏ వీసీని బెదిరించి రాజీనామా చేయించామో చెప్పమనండి. ఛాలెంజ్ చేస్తున్నా, సభలో ఆధారాలు ప్రవేశపెట్టమనండి అని మంత్రి లోకేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మండలిలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై వాడి వేడిగా చర్చ జరిగింది. కూటమి ప్రభుత్వ బెదిరింపుల కారణంగా పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లు రాజీనామా చేశారంటూ వైకాపా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. సభలో పలుమార్లు అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఎవరు బెదిరించారో చెబితే చర్యలు తీసుకుంటాం, మా మీద రాళ్లు వేసి వెళ్తే కాదు, విశ్వవిద్యాలయాలు గవర్నర్ ఆధ్వర్యంలో నడుస్తాయి. ఆయనను కించపరిచేలా వైకాపా ఎమ్మెల్సీల వ్యాఖ్యలు ఉన్నాయి. ఆధారాలు ఇస్తే విచారణకు ఆదేశిస్తాం. ఇది నారా లోకేష్ గారు మాట్లాడినటువంటి మాటలు. సాధువులం కాదు, అన్నిటికీ సిద్ధంగా ఉంటాం. గవర్నర్ ప్రసంగం రోజు హాజరు పరిగణలోకి వస్తుందా లేదా అనేది అప్రస్తుతం. అది మాకు అవసరమా? దానికోసం మేము రాలేదు, అది మా ఆలోచనలోనే లేదు అని శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. మేము సాధువులమో ఋషులమో కాదు, రాజకీయాల్లో ఉన్నాం. సమయం సందర్భాన్ని బట్టి అన్నిటికీ సిద్ధంగా ఉంటాం అని పేర్కొన్నారు. పిచ్చ పుల్క, నువ్వు ఒక పిచ్చ డాష్ గడివిరా చెత్త వ్యర్థవా. సంక్రాంతి నుంచి మహాశివరాత్రి దాకా రెప్పవేయని త్రివేణి సంగమం అంట. నేటితో ముగియనున్న మహాకుంభమేళ. ఈ రోజుతోటి కుంభమేళ కూడా ముగుస్తుందండి. ఉపాధ్యాయురాలి హత్యకు విద్యార్థులుగా పన్నాగం. ఉపాధ్యాయురాలిపై కక్ష పెంచుకున్న ఐదుగురు విద్యార్థులు ఏకంగా ఆమెను అంతమొందించేందుకు ప్రణాళిక రచించారు. సోడియం నీటితో కలిపిన కలిసినప్పుడు పేలుడు సంభవిస్తుందని ఆన్లైన్ వీడియోల ద్వారా తెలుసుకున్నారు. ఉపాధ్యాయురాలు వాష్రూమ్కి వచ్చే సమయంలో సిస్టర్న్ అంటే మరుగుదొడ్డి దగ్గర ఉండే నీటి తొట్టి అవుట్లెట్లో సోడియం అమర్చారు. ఇంతలో నాలుగో తరగతి విద్యార్థిని ఫ్లష్ను ఉపయోగించడంతో పేలుడు సంభవించి తీవ్రంగా గాయపడింది. ఇది పరిస్థితి. ప్రీతి జింటాకు పద్దెనిమిది కోట్ల రూపాయల రుణమాఫీ. బాలీవుడ్ నటి, ఐపీఎల్లో పంజాబ్ జట్టు సహా యజమాని ప్రీతి జింటా కాంగ్రెస్ పార్టీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నటి ప్రీతి జింటా తన సామాజిక మాధ్యమ ఖాతాలను భాజపాకు అప్పగించినందుకు న్యూ ఇండియా కోఆపరేటివ్ బ్యాంకులో ఆమె తీసుకున్న పద్దెనిమిది కోట్ల రూపాయల రుణం మాఫీ అయిందని ఆరోపిస్తూ కాంగ్రెస్ కేరళ విభాగం ఎక్స్లో పోస్టు పెట్టింది. గత వారం ఆ బ్యాంకును మూసివేయడంతో డిపాజిటర్లు రోడ్లు పడ్డారని ఆరోపించింది. ఆ పోస్టుపై ప్రీతి జింటా స్పందిస్తూ తాను సామాజిక మాధ్యమ ఖాతాలను సొంతంగానే నిర్వహించుకుంటానని, ఎవరికీ ఇవ్వలేదని స్పష్టం చేశారు. ఇదే పరిస్థితి. ఆరోపణలు చేశారు, ఆమె సమాధానం చెప్పారు.
దర్యాప్తు అధికారికి చెప్పకుండా దేశం దాటొద్దు, పిలిచినప్పుడల్లా విచారణకు రావాలి, షరతులు ఉల్లంఘిస్తే బెయిలు ఉత్తర్వులు రద్దు. తెదేపా కార్యాలయం, చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో నిందితులకు సుప్రీంకోర్టు స్పష్టీకరణ. శివదర్శనానికి వెళ్తుండగా భక్తులపై ఏనుగుల బీభత్సం, ముగ్గురి దుర్మరణం, నలుగురికి తీవ్ర గాయాలు. అర్ధరాత్రి అడవిలో నడిచి వెళ్తున్న వారిపై దాడి. ఇది పరిస్థితి. ఏనుగులు సంచరించే ప్రాంతాల ప్రాంతాల్లో ప్రజల్ని అప్రమత్తం చేయాలి. కర్ణాటక తరహాలో ఏఐ పరిజ్ఞానం వినియోగించాలి. ఓకే. ఇంటి నుంచి పనిచేస్తారా మీరు? IT ఉద్యోగుల అదనపు సదుపాయాలు కావాలా? వర్క్ ఫ్రమ్ హోమ్ విధానం అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు. ఇంటింటికి సర్వే ప్రారంభం. నిరాశపరిచిన గవర్నర్ ప్రసంగం అంట షర్మిల గారు మాట్లాడారు. ఎనభై ఏళ్ల వయస్సు అని కృష్ణకేం తెలుసు? చూడండి, ఎనభై ఏళ్ల వయసులో కృష్ణానదిలో ఇతను ఈదాడంటండి. జనసేనలోకి ఇరవై ఐదు మంది వైకాపా కార్పొరేటర్లు అంట. ఏదైనా జిల్లాకు దామోదరం సంజీవయ్య పేరు పెట్టాలి, సీఎం చంద్రబాబుకు మాజీ ఎంపీ విహెచ్ విజ్ఞప్తి. ఓకే. ఇరిగేషన్ స్థలంలో వైకాపా పాగా విలువ సుమారు ఐదు కోట్లు అంటండి. అమ్మఒడిని చూడని వారు అంగట్లో సరుకయ్యారు. పసికందులను విక్రయిస్తున్న ముఠా గుట్టురట్టు. గుజరాత్ నుంచి తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్మేశారు. పదకొండు మంది అరెస్ట్ చేశారంటండి. నలుగురు చిన్నారులను రక్షించి సిడబ్ల్యూసికి అప్పగించిన పోలీసులు. ఇది పరిస్థితి. బురద తొలగిస్తేనే గుర్తుపట్టగలమంటున్నారు. మూడేళ్లలో కొత్త అసెంబ్లీ భవనాల్లో సమావేశాలు, మంత్రి లోకేష్ గారు చెప్పారు. అమరావతిలో కొత్త భవనాల్లో సమావేశాలు అంట మూడేళ్లలో. తలలు పగిలేలా సుత్తితో బాది అంటండి. అనంత్ కేరళలో ఐదుగురిని ఓ యువకుడు అత్యంత పాశవికంగా హత్య చేసిన కేసులో దర్యాప్తు కోసం ఘటనా ప్రదేశాలకు వెళ్లిన పోలీసులకు భయానక దృశ్యాలు కల్పించాయి. రక్తపు మడుగులో పడిన మృతదేహాలు గుర్తుపట్టడానికి కూడా కష్టంగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. తిరువనంతపురం జిల్లాలోని వెంజురమాడులో జరిగిన ఈ ఘటన రాష్ట్ర చరిత్రలోనే అత్యంత భయానకమైనదని వారు పేర్కొన్నారు. ఆఫాన్ ఇరవై మూడు సంవత్సరాలు అంటండి. తన తల్లి, సోదరుడు, నానమ్మ, బాబాయి, పిన్ని, ప్రియురాలపై దాడి చేసిన ఘటన సోమవారం కలకలం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ దాడిలో తల్లి షమి మినహా ఐదుగురు చనిపోయారంటండి. సుత్తితో నుదుటిపై అనేక సార్లు మోదాడంట. మోదటమే కాదు, పుర్రెకబడిన కన్నంలో చేయి పెట్టి కూడా చూశాడంటండి. చాలా దారుణం. ఇక్కడ ఒక విచిత్రం చూడండి. భర్తకు కాల్ చేసి ఫోన్ని గంగలో ముంచిందంట. మహాకుంభమేళాలో ఓ మహిళ వినూత్న చర్య. మహాకుంభమేళాకి రాలేకపోయిన తన వారి కోసం పలువురు తమ సృజనాత్మకతకు పదును పెడుతూ చేస్తున్న వినూత్న చర్యలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారుతున్నాయి. ఇటీవల కొందరు తమ కుటుంబ సభ్యుల ఫోటోలను ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో ముంచగా, మరికొందరు పుణ్యస్నానాల సమయంలో తమ వారి పేర్లను స్మరించుకుంటున్నారు. తాజాగా ఓ మహిళ త్రివేణి సంగమం నుంచి తన భర్తకు వీడియో కాల్ చేశారు. ఆ తర్వాత ఫోన్ను పలుమార్లు నీటిలో ముంచారు. తన భర్తకు పవిత్ర మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించిన అనుభవాన్ని మిగిల్చేందుకు యత్నించారు. ఇది పరిస్థితి. డేటా లీక్ తయారీకి అన్ని శాఖలు సహకరించాలి. ఆర్టీజీఎస్పై జిఎన్పై కార్యదర్శి భాస్కర్ సమీక్ష అంటండి. మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తాం. హామీల అమలు స్థితిని వివరించిన సీఎం చంద్రబాబు. సంక్షేమం అభివృద్ధిని సమకో సమతూకం చేస్తున్నట్లు వెల్లడి. ఏమేమి సంక్షేమ పథకాలు అమలు చేశారనేది ఇక్కడ మొత్తం రాశారండి. అమ్మఒడిని మీరు ఎప్పటి నుంచి ఇచ్చారు? కుటుంబంలో మీరు ఇబ్బంది ఒక్కరికే ఇచ్చింది ఒక్కరికే. అసెంబ్లీ మీడియా పాయింట్లో కూటమి నేతలు. పతనం నుంచి భరోసా వైపు అడుగులు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు. తీర్మానంపై చర్చలో కూటమి ఎమ్మెల్యేలు. జగన్ తీరుపై మండిపాటు. ఇది అందరికీ తెలిసిందే. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. అట్టుడికిన మండలి. వీసీల బలవంతపు రాజీనామాలపై నిలదీసిన వైఎస్ఆర్సీపీ. ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు, నాలుగు లక్షల ఉపాధి అవకాశాలపైన ప్రశ్నల వర్షం. ఇలా బాగుందా, ఇలా పాడా. పోలీసులు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. డీజీపీ పోస్టుపై గౌరవంతో నియంత్రించుకుంటున్నాం. ఘాటు వ్యాఖ్యలు చేసిన హైకోర్టు. సంక్షేమం, అభివృద్ధి, ఆ తర్వాతే ముందు సంపద సృష్టించాలి సీఎం చంద్రబాబు. అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి ముందు, మీకు ఇవ్వటానికి లేదు అన్నట్టు. రెడ్ బుక్ రాజ్యాంగం అన్నట్లుగా రెడ్ బుక్ తోటి మీడియాని తొక్కేస్తున్నారు అన్నట్లుగా ఇక్కడ సాక్షి కథనం అండి. చెప్పినట్లు చేసి తీరాల్సిందే. మద్యం విధానంపై అక్రమ కేసులో సిఐడి బెదిరింపులు. మాట వినుకుంటే తీవ్ర పరిణామాలు అంతు చూస్తామని హెచ్చరిక. భక్తుల్ని తొక్కి చంపిన గజరాజులు. మీ ఒత్తిడితోనే వీసీల రాజీనామా అంట. లోకేష్ ఇవిగో ఆధారాలు. ఆధారం ఏమి ఇచ్చారండి?
వద్దులే.
ఒక్క నిమిషం అండి, అది ఎర్రర్ వచ్చింది. ఏదో సాక్ష్యం అంటూ ఒక లెటర్ పెట్టారండి. ఆ లెటర్ గురించి కూడా తర్వాత పరిశీలిద్దాం మనం. వారం వారం అప్పులే అప్పులు అంటే మీరు తేలేదా? తేకుండానే నడిపారా పెచ్చపులు కల్లారా? సాక్షి చదవబుద్ధి కాదండి నాకెందుకో, అదంతా చెత్త రాతలు. ఓకే, ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా విడిపోం, మా కోసం కాదు రాష్ట్రం కోసం కలిసే ఉంటాం. మరో పదిహేను ఏళ్ళు మాదే అధికారం. Okay super. దగాపడ్డ రాష్ట్ర పునర్నిర్మాణం, కూటమి ఏర్పాటు లక్ష్యమిదే చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. తెలీదు, మర్చిపోయా, గుర్తులేదు, వల్లభనేని వంశీ చెప్పినటువంటి మాటలు. రాష్ట్రానికి వెయ్యి కోట్లు అంట. ఢిల్లీ లిక్కర్ స్కామ్తో సర్కారుకు రెండు వేల కోట్ల రూపాయల నష్టం. ఉత్పత్తి అమ్మకాలు లెక్కలే లేవు. కాగ్. పదో తరగతి పరీక్ష పరీక్షలు ఇక ఏటా రెండు సార్లు. రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు అంటండి. భారత్కు ట్రంప్ జలక్, మన దేశానికి వ్యతిరేకంగా ఒకేసారి రెండు నిర్ణయాలు. భారత్లోని కొన్ని సంస్థలు, నౌకలపై తాజా ఆంక్షలు, ఇంధన ట్యాంకర్ల ఆపరేటర్లు, మేనేజర్లపై కూడా ఇరాన్కు సహకరిస్తున్నారనే ఆరోపణ. రాజధానిలో ధర దళారుల దందా, చౌకగా రిటర్నబుల్ ప్లాట్ల కాజేసేందుకు కుట్ర. వాస్తవాలు దాచేందుకు మరిన్ని తప్పులు. సోషల్ మీడియా పోస్టుల కేసులో రమ రమణ అరెస్టుపై విశాఖ సిపి, ప్రకాశం ఎస్పీ భిన్న వివరాలు. సన్ అది తిరుమలలో బాలుడి మరణంపై జగన్ మీడియా దుష్ప్రచారం.
ఇవన్నీ మూడు పేపర్లు వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.